ఇంటిల్లపాది ఆరోగ్యం ఎక్కడుంటుంది? కిచెన్లోనే ఉంటుంది కదా. మనం చేసే పని మీదే ఉంటుందన్నమాట. కిచెన్లో ఆడవాళ్ళు నీట్గా పెట్టుకుంటే మన ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. ఇంటిల్లపాది కూడా ఏ రోగాల బారిన పడకుండా నీట్గా ఉంటారనమాట. అయితే ఇవాళ నేను దసరాకి డీప్ క్లీనింగ్ అయితే చేస్తున్నాను. కొన్ని టిప్స్ కూడా నాకు తెలిసిన టిప్స్ని మీతో షేర్ చేస్తాను. దాదాపు ట్వంటీ ఫైవ్ డేస్ అవుతుందండి నాకు ఫీవర్ వచ్చి, అస్సలు చేతగాని పరిస్థితిలో ఉన్నాను. అందుకని చెప్పేసి ఎక్కడ పడితే అక్కడ పెట్టేశాను అనమాట. మరి క్లీన్గా చేయలేదు నేను. వీక్లీ వన్స్ కానీ ఫిఫ్టీన్ డేస్కి ఒక్కసారైనా కానీ ఒక తడి క్లాత్ తీసుకొని అన్ని బాక్సెస్ని తుడుస్తూ ఉంటానన్నమాట. కానీ అది కూడా తుడవలేదు. అందుకని చెప్పేసి మట్టి అయితే చాలా ఉండింది. ఎక్కువ రోడ్డు పక్కన ఉన్న ఇళ్ళకి చాలా మట్టి వస్తుందండి. అసలు వాళ్ళు తుడుచుకోలేక కడుక్కోలేక చాలా ఇబ్బంది పడాల్సి ఉంటుంది. నేనైతే ఇంకా ఇవాళ అన్నీ తీసి బయట పెట్టేసి టైల్స్ అన్నీ క్లీన్ చేసి ఆ తర్వాత వాటిని కూడా బాక్సెస్ ఉంటాయి కదా అన్నిటినీ క్లీన్ చేసి ఫిల్ చేద్దామని అనుకున్నాను. అంటే గ్రాసరీస్ కూడా నేను తెప్పియలేదన్నమాట. వన్ వన్ మంత్ నుంచి ఏమీ తెప్పియలేదు, ఉన్నవే వాడుకుంటా ఉన్నానన్నమాట. అందుకని చెప్పేసి అన్నీ కొన్ని కొన్ని అక్కడక్కడ ఉన్నవి కూడా ఒక పేపర్లో పెట్టేసి అన్నిటిని కూడా క్లీన్ చేయాలి అనుకున్నాను. నేను ఈ పని ఎప్పుడూ కూడా ఇల్లు మారేటప్పుడే పెట్టుకుంటాను. మళ్ళీ అప్పుడప్పుడు అయిపోతుంటాయి కదా, అప్పుడు మళ్ళీ పోసి పెట్టాలన్నప్పుడు అలా క్లీన్ చేసుకొని పెట్టేసుకుంటూ ఉంటాను. కానీ మరీ ఇంత క్లీన్ అయితే ఇయర్లీ వన్స్ అయితే చేసుకుంటాను. ఇప్పుడు ఫీవర్ వచ్చి అంతా ఎలా అంటే అలా ఉన్నాయని చెప్పేసి ఇప్పుడైతే క్లీన్ చేసుకుంటా ఉన్నాను. ఇవాళ మధ్యాహ్నం మా వారు అయితే మీటింగ్కి అయితే వెళ్ళారనమాట. అందుకని చెప్పేసి మధ్యాహ్నం వంట పని లేదు, అందుకని ఈ పని అయితే పెట్టుకున్నాను. నాకు మధ్యాహ్నం అలా డిస్టర్బెన్స్ చేస్తే అస్సలు నచ్చదు, అందుకని చెప్పేసి ఇలాంటి టైంలో అయితే పెట్టుకుంటూ ఉంటాను. నాకు ఎక్కువగా గ్లాస్ జార్సే ఉన్నాయండి. నేను ఎక్కువగా ప్లాస్టిక్ ఏమి యూస్ చేయను, చాలా తక్కువ యూస్ చేస్తాను. అన్ని ఫుడ్ గ్రేడ్ ప్లాస్టిక్ అలాంటివి అయితే యూస్ చేస్తాను నేను. గ్లాస్ జార్స్ అన్నీ కూడా క్లీన్ చేయాలి అని చెప్పి దాంట్లో ఉన్నవన్నీ తీసి ఒక పేపర్లో వేసి ఒక దాంట్లో అయితే పెట్టేశాను. ఎందుకు ఇలా క్లీన్ చేస్తేనే నాకు క్లీన్ చేసినట్టు అనిపిస్తుందండి. అది కూడా ఇంట్లో కిచెన్లో ఏ వస్తువులు అవసరమో ఆ వస్తువులే పెట్టుకోవాలండి. ఎక్కువ నేను తీసేయాలని అనిపించదు అనమాట నాకు. అన్నీ కూడా పెట్టేస్తూ ఉంటాను. వాటిని క్లీన్ చేసేసరికి చాలా టైం వేస్ట్ అవుతుంది, హెల్త్ కూడా అస్సలు మంచిగా ఉండదు అనమాట. అంటే పొద్దుస్తమానం మనం తీసి క్లీన్ చేసి మళ్ళీ పెట్టి అలా హెల్త్ కూడా డిస్టర్బ్ అవుతుంది కదా. అందుకని ఏవి అవసరమో ఏవి అవసరం లేదో అవన్నీ తీసి పక్కన పెట్టేస్తూ ఉన్నాను.
ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు అవసరమవుతాయి కదా అని చెప్పేసి అన్నీ కూడా కిచెన్లోనే పెట్టేసేదాన్ని. ఒక ఒకప్పుడు అనిపించేది నాకు, అబ్బా కిచెన్ ఏమన్నా డంప్ యార్డా, మనం ఇన్నిన్ని పెడతా ఉన్నాము, దాంట్లో కొన్ని మాత్రమే మనం యూజ్ చేసుకుంటున్నాము అనిపిస్తుంది నాకు. అందుకని చాలా వరకు తెప్పియడం కూడా తగ్గించేశాను. అలాగే ప్లాస్టిక్ ఏవైనా కూడా ఉన్నా కూడా తీసేయడానికి ట్రై చేస్తున్నాను. చాలా వరకు కిచెన్లో కూడా అల్యూమినియం ఉంటాయి కదండి, అవి కూడా చాలా తీసేసాను. నేను ఎక్కువగా అల్యూమినియం కూడా యూజ్ చేయను, ఒక్క కుక్కర్లు తప్ప ఏవి యూజ్ చేయను అనమాట. ఇదైతే నేను చాలా ఏళ్ళ నుంచి ఇట్లా aluminium one by one one by one అలా తీసేస్తూ వస్తున్నాను. అయితే ఒక స్టోరీ విన్నానమాట, అల్యూమినియము మనకు అస్సలు హెల్త్కు మంచిది కాదు అని చెప్పి. ఒకప్పుడు బ్రిటిష్ వారు ఉన్నప్పుడు ఖైదీలకు అల్యూమినియం పాత్రలో పెట్టేవారట. ఎందుకంటే వాళ్ళ హెల్త్ డిస్టర్బ్ అవ్వాలని, స్లో పాయిజన్ అని ఉంటుంది కదా, అలాంటిదేనంటండి అల్యూమినియం కూడా. అందుకని చెప్పేసి నేను చాలా వరకు పెళ్ళైనప్పటి నుంచి ఒకటో రెండో పెట్టుకున్నాను, కానీ ఎక్కువైతే ఎప్పుడూ కొనుక్కోలేదు నేను. కొన్ని ఏంటంటే వంటలు చేయాలి, పులుపు వంటలు అలాంటివి అంటే ఇంకా అల్యూమినియం చే దాంట్లోనే చేయాలి తప్పదు. ఎందుకంటే ఐరన్లో చేస్తే రియాక్ట్ అవుతుంది కదా, అందుకని చెప్పేసి అప్పుడు మాత్రమే అల్యూమినియం వాడేదాన్ని. ఇంకా ఈ మధ్యనే రీసెంట్గా నేను చాలా వరకు స్టెయిన్లెస్ స్టీల్ అయితే తెప్పించుకున్నాను. ఇంకా అల్యూమినియం కూడా తీసేసానండి ఇప్పుడైతే నేను. ఒకప్పుడు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అని, పీసీఓడి ప్రాబ్లమ్స్ అని ఇవన్నీ ఏవి లేవండి, ప్రశాంతంగా తిని పనులు చేసుకుంటుండేవాళ్ళు. అయితే ఇప్పుడు ఏంటంటే పీసీఓడి అని చెప్పి ప్రతి ఒక్క ఆడపిల్లకి ప్రీ పీసీఓడి ఏంటివేంటివో గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అంట, చిన్న పిల్లలకి హార్ట్ అటాక్స్ అంట. అసలు చాలా బాధేసింది నాకు. ఒక అబ్బాయిదైతే ఒక్కగానొక అబ్బాయికి హార్ట్ అటాక్ అంటే నాకు చాలా పెయిన్ అనిపించింది ఆ అబ్బాయిది స్టోరీ వింటే. అలా మనం కొంచెం హెల్త్ గురించి ఇంట్లో ఆడవాళ్ళు తప్ప ఎవరు చూసుకుంటారు చెప్పండి. బయట ఫుడ్ కూడా నేను చాలా వరకు అవాయిడ్ చేస్తాను. ఏవైనా కావాలంటే యూట్యూబ్లో చూసో లేదా ఇన్స్టాలో చూసే చేస్తూ ఉంటానన్నమాట. దోశకు వాడే పెన్నెం కూడా నేను ఉక్కు పెన్నెం తెచ్చుకున్నానండి, చాలా ఏళ్ళయింది. అయితే ఫస్ట్ నాన్ స్టిక్ తెచ్చుకున్నాను. అయితే దాన్ని ఒక వన్ మంత్ అలా వాడి అది కోటు పోతుంది, పైన అంతా మన కడుపులోకే వస్తుంది, క్యాన్సర్స్ వచ్చే ప్రమాదం ఉందని చెప్పి దాన్ని తీసి పక్కన పడేసి ఉక్కు పెన్నం అయితే తెచ్చుకున్నాను. అది ఎంత ఉంటుంది ఎంత ఉంటుందంటే హండ్రెడ్ కానీ వన్ ఫిఫ్టీ కానీ అలా ఉంటుంది అంతే. చాలా హెల్త్కు చాలా మంచిదండి. అలాగే రొట్టె కూడా రొట్టె పెన్నం ఐరన్ ఉంటుంది కదా, అది కూడా వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అలానే వస్తుంది. అది కూడా అలానే తెచ్చుకున్నాను. తర్వాత పొంగనాలది కూడా అలానే తెచ్చుకున్నాను. ఏవి కూడా మా ఇంట్లో నాన్ స్టిక్ అస్సలు యూజ్ చేయను. ఏదైనా బిర్యానీ ఎక్కువ మొత్తంలో చేయాలి అంటే నాన్ స్టిక్ యూజ్ చేస్తాను. అది కూడా దమ్ పెట్టేటప్పుడే యూజ్ చేస్తానండి. గ్లాస్ జార్స్లో ఉన్నవన్నీ కూడా తీసేసి ఒక పేపర్లో అయితే పెట్టేసుకున్నాను. అలా పేపర్లలో పెట్టేస్తే మళ్ళీ మనం ఫిల్ చేసుకోవచ్చు నీట్గా కడిగిన తర్వాత. ఇలా అన్నిటినీ తీసి నీట్గా వాష్ చేసుకున్నాను. కిచెన్లో ఏంటంటే మనం అవి అవసరమవుతాయి, ఇవి ఎవరైనా వస్తే నీట్గా కనిపించాలి అని చెప్పి అవి ఇవి అన్నీ పెట్టేస్తూ ఉంటాము, షోకేస్ అని అట్లని ఇట్లని. కానీ కిచెన్లో మనం వంట చేస్తాం కాబట్టి ఆయిల్ ఉంటుంది కదా, ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉంటే అది ఏమంత అనిపించదండి. కానీ ఎగ్జాస్ట్ ఫ్యాన్ లేకపోతే అంతా ఈ మనం పెట్టిన సామాన్లకే పట్టేస్తుంది ఆ జిడ్డంతా కూడా. వాటిని తోమడానికి చాలా కష్టపడాల్సి ఉంటుంది. అందుకని నాకు బాగా తెలిసి వచ్చిందనమాట. అలా పెట్టేస్తూ ఉంటాను షోకేస్ కదా, కిచెన్ బాగా కనిపించాలి అని చెప్పి. కానీ వాటిని తుడవాలన్నా లేదా వాటిని కడగాలన్నా ఎంత కష్టం అంటే మామూలు కష్టం కాదు, అది ఆడవాళ్ళకే తెలుస్తుంది అనమాట. నేను ఊరికే అవసరమైనవి, నాకు కిచెన్కి సంబంధించినవి ఏవైతే అవసరమో అవి మాత్రమే పెట్టుకున్నాను. ఈ గ్లాస్ జార్స్ ఇవన్నీ స్టీల్వి డబ్బాలు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా నీట్గా కడిగేసుకున్నాను. అయితే నేను వన్ బై వన్ ఇలా కొనుక్కున్నాను అనమాట. కొంచెం చిన్నవి, కొంచెం పెద్దవి, ఆ తర్వాత ఇంకా కొంచెం పెద్దవి, తర్వాత స్టీల్ డబ్బాలు అయితే ఇంకా పెద్దవి అనమాట. అలా స్టెప్ బై స్టెప్ కొనుక్కున్నాను. ఎప్పుడైనా డబ్బాలు అలా కొనుక్కోవాలంటే ఇలానే కొనుక్కోవాలి, ఎందుకంటే మనం ఒకటి కేజీ తెచ్చుకుంటాం, ఒకటి అర్ధ కేజీ తెచ్చుకుంటాం అలా కదా. తర్వాత ఈ పని పక్కన పెట్టేసి ముందు డిన్నర్ అయితే చేశానన్నమాట. ఇవాళ చపాతీ చేసి టమాటో కర్రీ అయితే చేశాను. ఎప్పుడు కూడా ఏం ఆలోచిస్తానంటే మార్నింగ్ నిద్ర లేచినప్పటి నుంచి నైట్ పడుకునే వరకు, అంటే నైట్ తొమ్మిది వరకు ఈ పనే ఒక్క క్షణం తీరిక లేకుండా ఈ పనే అయిపోవాలని చెప్పేసి ఈ పనే చేసుకునేదాన్నండి. అయితే ఒక టూ డేస్ పాటు ఆ పెయిన్స్ అనేటివి అస్సలు పోకుంటుండే. అందుకని ఈసారి ఫీవర్ వచ్చింది, అంత శక్తి కూడా లేదు కాబట్టి త్రీ డేస్ పట్టని టూ డేస్ పట్టని ఎప్పుడైనా కానీ చేసుకుందామని చెప్పేసి అలా ఫ్రెష్ అప్ అయ్యి డిన్నర్ డిన్నర్ చేసేసి పడుకొని పోయాను. తర్వాత మార్నింగ్ లేచిన తర్వాత ఇలా ఈ పని అయితే చేస్తున్నాను అనమాట. నేను లైనర్స్ అయితే తెప్పించుకున్నాను. చాలా పేపర్స్ అయితే మరీ రెండు రోజులకే దుమ్ము పట్టేయడం అలా అవుతుంది అని చెప్పేసి నేను లైనర్స్ అయితే నీట్గా వాష్ చేసుకోవచ్చు కదా అని చెప్పి ఇవైతే ఒక త్రీ బా త్రీ అలా తెప్పించుకున్నాను అనమాట.
ఇలా తెప్పించుకొని సైజుకు తగ్గట్టుగా కట్ చేసుకున్నాను. నేను నైటే వీటన్నిటిని కూడా వాష్ చేసి బయట ఆరేసాను అనమాట. ఈ లైనర్స్ అయితే చాలా బాగా యూజ్ అవుతున్నాయండి. నేనైతే నైటే ఆరేసానని చెప్పాను కదా, మార్నింగ్ అంతటికి ఆరిపోయాయి. అయితే నేను నైటే టైల్స్ అన్నీ నీట్గా క్లీన్ చేశాను. నిమ్మకాయ వేసి సర్ఫ్ వేసి అంతా నీట్గా క్లీన్ చేశాను. అంటే విమ్ జెల్ వేసి క్లీన్ చేశాను అనమాట. అలా వేసుకున్న తర్వాత కాస్త ఆరిన తర్వాత మొత్తం లక్ష్మణరేఖ అయితే గీసాను అనమాట. ఎక్కువ చీమలు అలా పట్టకుండా ఉండడానికి అలా గీసాను. ఎక్కువ ఈ మధ్య చిన్న చిన్న బొద్దింకలాగా వస్తున్నాయండి, అవి గాలికే పుడతాయంట. అవైతే ఎక్కువగా వస్తున్నాయి. లక్ష్మణరేఖకు పోతాయంటే అది లక్ష్మణరేఖ అయితే నేను గీచాను. తర్వాత ఇలా లైనర్స్ ఉదయం లేచి లైనర్స్ అయితే వేసుకున్నాను. నేను అన్నిటికీ కూడా వాటికి సైజుకు తగ్గట్టు అన్నిటినీ కూడా కట్ చేసుకున్నాను. తర్వాత ఇలా గ్లాస్ జార్స్ అన్నీ పెట్టుకుంటున్నాను అనమాట. ఎప్పుడూ కూడా నేను ఎదురుగా గ్లాస్ జార్స్ పెట్టేదాన్ని. కాకపోతే అందులో వేరే అవి ఉంటాయి కదా, ఎగ్స్ బాయిల్ చేసే మిషన్ అలాంటివి, అవన్నీ కూడా ఎదురుగా పెట్టొచ్చులే, కొంచెం గూడు కూడా పెద్దగా ఉందన్నమాట. అందుకని చెప్పేసి వాటిని అన్నిటినీ కూడా అందులో అయితే పెట్టేశాను. ఇక్కడ గ్లాస్ జార్స్ అన్నీ కూడా ఇందులో పెట్టేశాను అనమాట. నాకు కిచెన్ స్టవ్ ఉంటుంది కదా, స్టవ్కి బాగా అందే విధంగా పెట్టుకుంటున్నాను. నేను ఎప్పుడూ కూడా పేపర్స్ యూస్ చేసేదాన్ని. కాకపోతే ఒక వన్ వీక్ టెన్ డేస్ అలా అయిన తర్వాత వెంటనే మార్చాల్సి వచ్చేది. ఏదైనా వాటర్ పన్నా కూడా కొంచెము అవి అంతా చినిగిపోవడం అలా జరుగుతూ ఉండింది. అందుకని చెప్పేసి లైనర్స్ అయితే తెప్పించుకున్నాను. ఇదైతే బాక్స్ అన్నిటికీ స్పైసెస్ వేసుకుందామని చెప్పి, ఇది నేను కొనింది కాదండి, అవి ఉంటాయి కదా ఏంటి మైసూర్ శాండిల్ సోప్స్కి వచ్చిందనమాట ఆ బాక్స్. అది కొంచెం స్మెల్ వస్తుందని చెప్పి పక్కకైతే పెట్టేశాను. మళ్ళీ స్పైసెస్ వేసినా కూడా మనం ఏదైనా వంట చేసినా అదే స్మెల్ వస్తుంది కదా అని చెప్పేసి పక్కకైతే పెట్టేశాను. వేడి నీళ్ళతోనైనా కడిగేద్దామని చెప్పి. ఏవైనా స్మెల్ పోకుండా అలానే ఉంటే కాస్త వేడి నీళ్ళతో కడిగేస్తే నీట్గా పోతాయి అన్నమాట, ఆ స్మెల్ ఏం రాదు. నేను ఇంకొక వీడియో చేస్తానండి, దీని తర్వాత నెక్స్ట్ వీడియో అదే వస్తుంది మీకు. చిన్న చిన్న బొద్దింకలు ఈ మధ్య చాలామంది ఇళ్ళల్లో వస్తూ ఉన్నాయి కదా, బట్టలకు పడుతున్నాయి, తర్వాత కిచెన్లో అయితే ఇష్టారాజ్యంగా తిరిగేస్తున్నాయి. చాలా చాలా రోగాలను అయితే కలుగజేస్తాయి అవి అయితే. అందుకని చెప్పేసి అదైతే నేను ఒక వీడియో చేస్తాను. అయితే నేను ఆన్లైన్లో ఒకటి తెప్పించుకున్నాను అనమాట, అది చాలా బాగా వర్కౌట్ అయింది నాకైతే. ఆ వీడియో నెక్స్ట్ వీడియో పోస్ట్ చేస్తానన్నమాట, నెక్స్ట్ అదే వీడియో వస్తుంది.
చాలా వరకు మన వీడియోస్ని సబ్స్క్రైబ్ లేకుండా చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. పైన గూటిలో ఉన్నవన్నీ ఏవి తీయలేదన్నమాట. అవన్నీ కూడా గ్లాస్వి కప్స్ అలాంటివన్నీ కూడా నేను పైన పెట్టేసుకున్నాను. అవేమీ తీయలేదు నేను. అవి మొన్ననే క్లీన్ చేశానని చెప్పి తీయలేదన్నమాట. నేను చిన్న మిక్సీ తెప్పించుకున్నాను. అది అన్నీ కూడా ఈ ఎదురుగా ఉన్న సెల్ఫ్లో పెట్టేద్దామని చెప్పేసి క్లీన్ అయితే చేసుకుంటున్నాను. ఏవైనా కూడా గ్యాస్కి దగ్గరగా పెట్టాలి అంటే చాలా భయమేస్తుంది నాకు. అందుకని చెప్పేసి ఈ గూట్లో పెట్టేస్తే సేఫ్గా ఉంటాయి కదా అని చెప్పేసి ఈ గూట్లో అయితే పెడుతున్నాను. వాటర్ది ఇదైతే వాటర్దండి. డైలీ మార్నింగ్ లేచిన తర్వాత వేడి నీళ్ళు కాచుకొని తాగడానికి అయితే పెడుతున్నాను. ఇదైతే ఎయిర్ ఫ్రైయర్ అనమాట. ఈ ఎయిర్ ఫ్రైయర్ని రెండు మూడు సార్లు వాడాను, కానీ ఇంకా ఈ మధ్య వాడడం లేదు. ఎప్పుడైనా యూస్ చేసుకోవచ్చని ఆడైతే పెడుతున్నాను నేను. తర్వాత ఎగ్ బాయిలర్ కూడా రోజు వాడతానన్నమాట. ఆ ఎగ్ బాయిలర్ని కూడా అందులో అయితే పెట్టేస్తున్నాను. అండ్ పెద్ద మిక్సీ అయితే నేను దోశకి ఇడ్లీ బ్యాటర్ వేసుకోవడానికి అయితే యూస్ చేస్తాను. ఎక్కువగా మా ఇంట్లో తక్కువే కదండి, అందుకని చెప్పేసి చిన్న మిక్సీ అయితే తెప్పించుకున్నాను. ఈ ఎయిర్ ఫ్రైయర్ అయితే ఏమీ ఆయిల్ యూస్ చేయాల్సిన అవసరం లేదు. డీప్ ఫ్రైస్ అన్నీ కూడా ఇందులో అయితే చేసుకోవచ్చు అనమాట. నేను ఎక్కువగా చికెన్ లాలీపాప్స్ అవన్నీ కూడా ఇందులో ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఈ మధ్య చిన్ను లేడు కదా, కానీ దీనికి సెలవు అయితే వచ్చిందనమాట. చాలా రోజులు అయిపోయింది వాడక నేను. ఏమైనా స్మెల్ వస్తుందా కడిగి పెట్టొచ్చా అని చెప్పి చూస్తున్నాను అనమాట. తర్వాత ఇలా నీట్గా తుడిచేసి పెట్టేసుకోవడమే. ఇప్పుడు ఒక టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. టైల్స్ని క్లీన్ చేయాలి అంటే విమ్ జెల్ ఉంటుంది కదా, నీళ్ళలో కాస్త విమ్ జెల్ వేసుకొని నీట్గా ఒక క్లాత్ తీసుకొని టైల్స్ని తుడవండి. ఎంత జిడ్డు మరకలు ఉన్నా కూడా నీట్గా పోతాయన్నమాట. అలాగే కిచెన్లో ఎక్కువగా చీమలు అందుకుంటాయి కదండి, ఆ విమ్ జెల్లోనే కాస్త ఉప్పు కూడా వేయండి. అలా వేస్తే చీమలు అనేది ఎక్కువగా పట్టవు. నేను ఇక్కడ చాపరు, చిన్న మిక్సీ అండ్ వాటర్ కాగబెట్టుకోవడానికి, ఎగ్స్ బాయిల్ చేయడానికి అన్నీ కూడా ఈ సెల్ఫ్లో అయితే పెట్టేస్తున్నాను. ఇది గ్యాస్కి కూడా దూరంగా ఉంటుందండి.
ఈ చాపర్ కూడా నేను రెగ్యులర్గా యూజ్ చేస్తాను, అందుకని ఇక్కడైతే పెట్టుకుంటా ఉన్నాను. ఈ చిన్న మిక్స్ అయితే చాలా బాగుంటుందండి, కిచెన్లో ఎంతో అందంగా ఉంటుంది. నాకైతే చాలా చాలా నచ్చి తీసుకున్నాను నేను ఇది. మనకి ఏదైనా చట్నీస్ కానీ ఏదైనా పేస్టులు కానీ అవి బాగా మెత్తగా గ్రైండ్ అయిపోతాయి. మన దోశ దోశ బ్యాటరు, ఇడ్లీ బ్యాటరు అవన్నీ కూడా ఇందులో వేసుకోకూడదు. ఇది చిన్న మోటరు, చిన్న మిక్స్ అన్నమాట. మనం జ్యూస్లకి కానీ లేదా ఏదైనా పొడులు చేసుకోవాలన్నా కూడా ఈ మిక్సీలో అయితే వేసేసుకోవచ్చు. మరీ ఎక్కువ ఎక్కువ వేసేసి అలా చేసుకోకూడదన్నమాట. తక్కువ క్వాంటిటీ అలా చేసుకునే వాళ్ళకైతే ఇది చాలా బాగా వర్కౌట్ అవుతుంది. తర్వాత ఇది ఎగ్ బాయిలర్ అండి. ఇదైతే ఎగ్స్ని ఉడకబెట్టిన తర్వాత అదే ఆఫ్ అవుతుంది అనమాట, ఆటోమేటిక్ది అనమాట. ఇది నేను డైలీ కూడా ఒక ఎగ్ అలా వేసి బాయిల్ చేస్తూ ఉంటాను. దీన్ని కూడా నీట్గా క్లీన్ చేసి అక్కడే పెట్టేస్తున్నాను. ఇందులో కప్పు ఇస్తాడండి, ఈ కప్పుతో నీళ్లు పోసేసి కరెంటు పెట్టుకోవడమే. అసలు మనం ఉడకబెడితే ఒక్కొక్కసారి సరిగా ఉడకక, ఒక్కొక్కసారి ఎక్కువ ఉడికి లోపలంతా సొన నల్లగా అవుతుంది కదా, అలా ఏమీ అవ్వదండి. ఇదైతే పర్ఫెక్ట్గా ఎగ్స్ని అయితే బాయిల్ చేస్తుంది అనమాట. ఇదైతే చాపరు. ఆల్రెడీ నా దగ్గర ఒక చాపరు ఉండింది, అదైతే లాగేదన్నమాట. అది ఒకరోజు ఎక్కువ సడన్గా లాగేసరికి పోయిందనమాట. అందుకని మళ్ళీ కొత్తది ఇది అయితే తెప్పించుకున్నాను. ఇది ప్రెస్ చేయడమే, ప్రెస్ చేస్తే చాలా ఈజీగా కట్ అవుతాయి. ఇదైతే ఈ ప్యాన్ శాండ్విచ్ ప్యాన్ అనమాట. ఇది చిన్ను విశాల్ మార్ట్కి పోయినప్పుడు తీసుకొచ్చాడు. చిన్న మిక్సీకి సంబంధించిన గిన్నెలు ఉంటాయి కదా, అవైతే నేను ఇక్కడ పెట్టేస్తున్నాను. వీటికి సంబంధించిన బ్లేడ్స్, సీపరు, తర్వాత ఏదైనా పేస్ట్ మిగిలిపోయినా కూడా మనం అలానే అంటే మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు అనమాట. ఏదైనా జ్యూస్ కానీ డ్రై ఫ్రూట్స్ జ్యూస్ తాగినా అవన్నీ కూడా సీపర్తో తాగేసేయచ్చు అనమాట. వీటన్నిటినీ కూడా నీట్గా పెట్టుకోవడానికి నాకు కిచెనే టూ డేస్ టైం పట్టిందండి. కాసేపు కూర్చోవడం, తర్వాత వర్క్ చేసుకోవడం అలా చేశాను. ఇవైతే నేను రెగ్యులర్గా వాడను, అందుకని చెప్పేసి కవర్ అయితే పెట్టి పెట్టేస్తున్నాను. అయితే ఎక్కువగా దుమ్ము పట్టేస్తే మనం అస్తమానం తుడిచినా కూడా వీటి సైనింగ్ అయితే పోతుంది, అందుకని ఇలా కవర్స్ అయితే వేసి పెట్టేస్తున్నాను. ఇవన్నీ పెట్టిన తర్వాత ఇంకా బాక్స్లలోకి అన్నీ కూడా గ్రాసరీస్ ఉంటాయి కదా, అవి ఇంకా నేను తెప్పించలేదు, ఉన్నవే పోసి పెట్టేస్తున్నాను.
ఎంత పని ఉన్నా కూడా నేను ఒక్కదాన్నే చేసుకుంటానండి. అలా వంట చేస్తూ తర్వాత వీటిని నీట్గా క్లీన్ చేసుకుంటూ అలా పాటలు వింటూ చేసుకుంటూ ఉంటాను. ఫైనల్గా కిచెన్ అంతా ఇలా నీట్గా సర్దేసుకున్నాను. దాదాపు టూ డేస్ టైం పట్టిందనమాట నేను ఇలా సర్దుకోవడానికి. ఇలా పైన అన్నీ కూడా అవి వాటర్ కాగబెట్టుకునేటివి అవన్నీ కూడా ఇలా ఒక సెల్ఫ్లో పెట్టుకున్నాను. తర్వాత కింద వచ్చి ఉప్పు గరిటెలు అవన్నీ కూడా పెట్టుకున్నాను. ఇక్కడ అన్నీ కూడా బాక్సులు అన్నీ పెట్టుకున్నాను అనమాట. ఈ cleaning vlog మీకు ఎలా అనిపించింది తప్పకుండా నాతో అయితే షేర్ చేసుకోండి కామెంట్ రూపంలో. అన్నట్టు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారా లేదా, లేకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు వీడియో చూసినందుకు thank you so much అందరికీ కూడా.